Mehdipatnam police station పరిధిలో శుక్రవారం ఉదయం చైన్ స్నాచింగ్ కలకలం రేపింది. ఉదయం ఏడు గంటల సమయంలో కోకాపేట నుంచి మెహదీపట్నం వచ్చిన యువతి మౌనిక రోడ్డు క్రాస్ చేస్తుండగా నిందితుడు షేక్ అలీం ఆమె గొలుసును లాగేశాడు. ఆ సమయంలో అక్కడే విధుల్లో ఉన్న కానిస్టేబుల్ విక్రమ్, సిద్ధార్థ మౌనిక కేకలు విని అప్రమత్తమయ్యారు. నిందితుడిని నడి రోడ్డుపై వెంబడించి పట్టుకుని నిందితుడిని నడి రోడ్డుపై వెంబడించి పట్టుకుని అతని వద్ద ఉన్న పదిహేను గ్రాముల బంగారం గొలుసును స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనపై Asifnagar ACP కిషన్ కుమార్ వివరాలు వెల్లడించారు. విచారణలో నిందితుడు షేక్ అలీం చైన్ స్నాచింగ్ పద్ధతులు, దొంగతనం తర్వాత ఎలా తప్పించుకోవాలో Youtube వీడియోలు చూసి నేర్చుకున్నట్లు ఒప్పుకున్నాడు. సమన్వయ స్ఫూర్తిగా స్పందించిన విక్రమ్, సిద్ధార్థ ధైర్య సాహసాలను బాధితురాలు మౌనిక ప్రశంసించింది. వారి పనితీరును అభినందించిన ఏసీపీ వారిద్దరికి రివార్డు అందజేస్తామని హామీ ఇచ్చారు.
ఈరోజు అంటే పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు పొద్దున అరౌండ్ ఏడున్నర ప్రాంతంలో మాకు మెహదీపట్నం బస్ స్టాప్లో, అంటే around seven to a six seven to seven thirty in between ఒక మౌనిక అనే అమ్మాయి మెహదీపట్నం బస్ స్టాప్ గురించి రోడ్ క్రాస్ చేస్తున్న క్రమంలో ఆ అమ్మాయికి వెనక నుంచి ఒక అపరిచితుడు, తెలియని తెలియనటువంటి వ్యక్తి వెనక నుంచి ఆమె చైన్ని స్నాచ్ చేసుకొని పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఈలోపు అక్కడ ఉన్నటువంటి మా పోలీసు, మా మెహదీపట్నం స్టాఫ్ అంటే సీనియర్ ఆఫీసర్స్ ఇంతకుముందు గతంలో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ చైన్ స్నాచింగ్ గురించి morning hours, evening hours and day throughout the day B Cs and పెట్రోల్స్ని alert చేస్తూ ఎక్కడ కూడా చైన్ స్నాచింగ్ జరగొద్దనే మాకున్నటువంటి ఇన్స్ట్రక్షన్స్లో భాగంగా వాళ్ళు కూడా పొద్దున డిప్లాయ్ చేయడం జరిగింది. ఇమీడియట్ ఆమె అరవడం అరవడంతోనే మా స్టాఫ్ అలర్ట్ అయ్యి పరిగెత్తి ఈ అక్యూజ్డ్ ఎవరైతే చైన్ని స్నాచ్ చేసుకొని పరిగెత్తున్నటువంటి వ్యక్తిని నేరస్తుని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత దాదాపు ఒక రెండు వందల మీటర్లు మా వాళ్ళు విక్రమ్ అండ్ సిద్ధార్థ్ అనే మా కానిస్టేబుల్స్, బీసీ పెట్రోల్స్ సంబంధించినటువంటి వాళ్ళు పట్టుకొని ఆయన ఏదైతే చైన్ స్నాచ్ చేసుకున్నాడో ఆ చైన్ని రికవర్ కూడా చేయడం జరిగింది. మా ఈ ఈ ఘటనలో మేము ఇన్వెస్టిగేషన్ చేయగా అతని పేరు షేక్ అలీం అని చెప్పేసి నేరస్తుని యొక్క పేరు. ఆయన కన్ఫెస్ చేసింది ఏంటంటే, గతంలో అంటే రెగ్యులర్గా ఆయన ఈ మెహదీపట్నం ఏరియాలో ఏ విధంగా నేను ఈ చైన్ ఏ విధంగా స్నాచ్ చేయాలి, చేసి వచ్చినటువంటి డబ్బులతో ఏ విధంగా లైఫ్ని లావిష్గా లీడ్ చేయాలనే ఉద్దేశంతో ఈ నేరాన్ని చేయడం జరిగింది, చేశాను అని చెప్పేసి ఒప్పుకోవడం జరిగింది. అదే ఆయన యొక్క ఫోన్ని కూడా తీసి మేము వెతికిన క్రమంలో దాంట్లో ఏ విధంగా ఈ క్రైమ్ చేయాలి మరియు ఇక్కడ చేసిన తర్వాత ఎట్లా పారిపోవాలనేది కూడా యూట్యూబ్లో, సోషల్ మీడియాలో ఏదైతే ప్లాట్ఫామ్స్ ఉన్నాయో దాంట్లో చెక్ చేయడం అనేది జరిగింది. గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ చెక్ చేయడం జరిగింది. ఈ అఫెన్స్లో ఈ సోషల్ మీడియాలో చూసి ఇలాంటి అఫెన్స్లకు పాల్పడుతున్నటువంటి యువత తప్పించుకుంటామని చెప్పేసి ఆలోచిస్తుంటారు. అది తప్పు చేసి పారిపోతే ఎలా శిక్ష అనేది తప్పదు, పట్టుకుంటాం పోలీసులు అనేది వాళ్ళకి తెలియదు. తెలియని పనుల్లో ఇట్లాంటి పనులన్నీ చేస్తూ తప్పుడు పనులు చేస్తున్నారు. సో అతన్ని పట్టుకుని ఇమీడియట్ ఆ చైన్ రికవర్ చేయడం కూడా జరిగింది. ఈరోజు ఆయన్ని మన కోర్టు యందు హాజరుపరిచి రిమాండ్కి పంపడం జరుగుతుంది. అయితే వెరిఫై చేసాము. ఇప్పటివరకు అయితే గతంలో ఉన్నటువంటి కేసెస్ మా దృష్టికి రాలేదు. ఇంకా ఖచ్చితంగా ఇప్పుడు సీనియర్ ఆఫీసర్స్ ఆల్రెడీ చెప్పారు, వాళ్ళకు సూటబ్లీ రివార్డ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మా ఖచ్చితంగా వీటిలో అప్రిషియేట్ చేయడం జరిగింది సీనియర్ ఆఫీసర్స్.
నగరంలోని.
Yeah, almost everyday ఒక ten ten to twelve members వరకు మార్నింగ్ వాకర్స్ ప్లస్ ఈ బస్ స్టాప్స్లో పోలీసు మఫ్టీ అండ్ యూనిఫామ్లో రెగ్యులర్ వాచ్ అనేది ఉంటుంది. అది చేయడం వల్లనే ఈ నేరం జరగకుండా, జరిగిన తర్వాత కూడా ఇమీడియట్ పట్టుకోవడం జరిగింది.